రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మరో కీలక మలుపు చోటు చేసుకుంది. అమెరికా ఉక్రెయిన్కు పేట్రియట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ను పంపనున్నట్లు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. ఈ పేట్రియట్ వ్యవస్థను అందించేందుకు యూరోపియన్ యూనియన్ ఉక్రెయిన్ తరపున అవసరమైన వ్యయాన్ని భరించే అవకాశం ఉందని సమాచారం. అమెరికాకు చెల్లించాల్సిన వ్యయాన్ని చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు జర్మనీ రక్షణ మంత్రి బోరిస్ పిస్టోరియస్ ప్రకటించారు. ఈ విషయంపై అమెరికా రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ ను కలిసి చర్చించేందుకు ఆయన వాషింగ్టన్ వెళ్తున్నారు. రష్యా నుంచి వైమానిక దాడుల్ని అడ్డుకునేందుకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ గత కొంతకాలంగా యుఎస్ నుంచి పెట్రియాట్ వ్యవస్థను కోరుతున్నారు. పెట్రియాట్ వ్యవస్థ అంటే ఏమిటి? పెట్రియాట్ అనేది అధునాతన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఈ వ్యవస్థ శత్రువుల నుంచి వచ్చే వైమానిక దాడులు, డ్రోన్ దాడులను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. శత్రు దేశాల నుంచి దూసుకొచ్చే మిసైళ్లను, విమానాలను, డ్రోన్లను పెట్రియాట్ వ్యవస్థ రాడర్ సాయంతో గుర్తించి వాటిని గుర్తించి నాశనం చేస్తుంది. దీని పూర్తి పేర దీనిని రేథియన్ కంపెనీ తయారు చేసింది. ఇది మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలలో మోహరించబడింది. ఈ క్షిపణి శక్తి ఇప్పుడు ఉక్రెయిన్ కు మరోసారి లభిస్తుంది. ఈ వ్యవస్థలో భూమి నుంచి గాలిలోకి దూసుకెళ్లే ప్రత్యేక క్షిపణులు ఉంటాయి. పెట్రియట్ వ్యవస్థను ప్రపంచంలో అత్యుత్తమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలలో ఒకటిగా పరిగణిస్తారు. పెట్రియట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఒక సాధారణ బ్యాటరీలో రాడర్, కంట్రోల్ సిస్టమ్, ఒక పవర్ యూనిట్, లాంచర్లు, సహాయక వాహనాలు ఉంటాయి. శత్రు దేశాల నుంచి వచ్చే విమానాలు, బాలిస్టిక్ మిసైళ్లు, క్రూయిజ్ మిసైళ్లతో సహా శత్రు దేశాల నుంచి వచ్చే ముప్పులను తిప్పికొట్టే సామర్థ్యాన్ని ఈ వ్యవస్థ కలిగి ఉంది. చాలా కాలం నుంచి ఉన్న పిఎసి టూ ఇంటర్ సెప్టర్లు లక్ష్యానికి సమీపంలో పేలిపోయే బ్లాస్ట్ ఫ్రాగ్మెంటేషన్ వార్ హెడ్ ను కలిగి ఉండేవి. అయితే తాజాగా వచ్చిన పెట్రియాట్ పిఎస్సి త్రీ మిసైళ్లు నేరుగా లక్ష్యాన్ని ఢీకొడతాయి. ఉక్రెయిన్ దేశానికి అందించే వ్యూహాత్మక పెట్రియాట్ వ్యవస్థలో పిఎస్సి త్రీ సిఆర్ఐ ఇంటర్సెప్టర్లను అందించే ఛాన్స్ ఉంది. పెట్రియాట్ వ్యవస్థ రాడర్ పరిధి నూట యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతం ఈ వ్యవస్థను ప్రపంచ వ్యాప్తంగా పంతొమ్మిది దేశాలు ఈ పెట్రియాట్ వ్యవస్థను వినియోగిస్తున్నాయి. అందులో America, Germany, Poland, Ukraine, Japan, Qatar, Saudi Arabia, Egypt వంటి దేశాలు ఉన్నాయి. జనవరిలో అమెరికా ఇజ్రాయెల్ నుంచి దాదాపు తొంభై పెట్రియాట్ ఇంటర్సెప్టర్లను ఉక్రెయిన్ దేశానికి పంపినట్లు నివేదికలు పేర్కొన్నాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోమవారం మాట్లాడుతూ తాను రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో చాలా నిరాశ చెందానని అన్నారు. పుతిన్తో ఫోన్లో మాట్లాడటం ఆనందంగా ఉంటుందని, కానీ ఆ తర్వాత ఆయన తిరిగి యుక్రెయిన్ పై తీవ్ర బాంబు దాడిని ప్రారంభిస్తారని ఆయన అన్నారు. ఉక్రెయిన్ కు ఆయుధాలను పంపాలన్న ట్రంప్ నిర్ణయం రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. ఆయన తన పదవీ కాలం ప్రారంభ నెలలో పుతిన్ను కాల్పుల విరమణ ఒప్పందానికి ఒప్పించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ప్రతిసారి ఆయనకు నిరాశ ఎదురైంది. ఇప్పుడు ట్రంప్ కొత్త విధానం కింద ఉక్రెయిన్ కు కొత్త ఆయుధాలను పంపనున్నట్లు ప్రకటించారు.